Welcome to three T V. Hyderabad అంటే మనందరికి గుర్తొచ్చేది చార్మినార్, గోల్కొండ, hyderabadi biryani. ఈ రీసెంట్గా మేము ఈ త్రీ టీవీలో hyderabad history గురించి సిరీస్ చేయడం స్టార్ట్ చేశాము. ఆల్రెడీ రెండు ఎపిసోడ్లు పబ్లిష్ కూడా అయ్యాయి. ఒకవేళ మీరు చూడనట్లయితే డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ క్లిక్ చేసి ఆ ఎపిసోడ్స్ చూడొచ్చు. ఈరోజు మనం అసలు హైదరాబాద్లో ఎలాంటి డిషెస్ అవైలబుల్ ఉన్నాయి, మన హైదరాబాద్లో డిఫరెంట్ ప్లేసెస్ నుంచి వచ్చి సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ వాటన్నింటికి వాళ్ళు ఎఫోర్డ్ చేయడానికి అందుబాటులో ఉన్నాయా, సో అవి ఏ టైంలో దొరుకుతాయి, ఎక్కడ దొరుకుతాయి, ఆ ప్లేసెస్ ఏమేమి ఉన్నాయి, వీటన్నింటి గురించి ఈరోజు మనం రెహమాన్ గారిని అడిగి తెలుసుకుందాం.
hyderabad అండ్ food ఈ రెండు విడదీయలేనివి. hyderabad సంస్కృతిలో hyderabad food ఒక అవిచ్ఛిన్నమైన భాగం అన్నమాట. hyderabad food డిస్కస్ చేయకుండా hyderabad కల్చర్ గురించి, hyderabad హిస్టరీ గురించి మనం మాట్లాడలేము. అందువల్ల మనం ఈ ఎపిసోడ్ని మొత్తం చాలా విస్తృతంగా మాట్లాడాలి కాబట్టి hyderabad ఆహారం గురించి, hyderabad food గురించి మాట్లాడాలంటే అందుకని ఈ ఎపిసోడ్లో మనం హైదరాబాద్లో దొరికే బ్రేక్ఫాస్ట్ గురించి డిస్కస్ చేద్దాం.
ఓకే, జనరల్గా మనం హైదరాబాద్లో మామూలుగా మనకు తెలిసిన బ్రేక్ఫాస్ట్లో ఇడ్లీ, వడ, దోశ, బోండా ఇలాంటివే తెలుస్తుంటాయి. ఇవే కాకుండా ఇంకా ఏ టైప్ ఆఫ్ డిషెస్ అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ హైదరాబాద్లో?
hyderabad నిజానికి వివిధ రకాల వ్యక్తులు వచ్చి ఇక్కడ స్థిరపడ్డారు. సో మీకు కేరళ నుంచి, కర్ణాటక నుంచి, మహారాష్ట్ర నుంచి, గుజరాత్ నుంచి వచ్చి సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. బెంగాల్ నుంచి, యూపీ, బీహార్ల నుంచి వచ్చి సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారు. అలాగే విశ్వనగరంగా hyderabad అభివృద్ధి పొందే కొద్దీ హైదరాబాద్లో కాంటినెంటల్ డిషెస్ కూడా అందుబాటులో ఉన్నాయి. సో అందరికీ అందుబాటులో ఉండే విధంగా అన్ని రకాల ఆహార పదార్థాలు, అన్ని రకాల ఫుడ్స్ హైదరాబాద్లో ఉన్నాయి. ముఖ్యంగా బ్రేక్ఫాస్ట్ సెగ్మెంట్ మనం తీసుకుంటే బ్రేక్ఫాస్ట్లో మనకి ఇటు కన్నడ వాళ్ళకి సంబంధించిన కన్నడ రెస్టారెంట్స్ కొన్ని ఉన్నాయి. కన్నడ వాళ్ళది ఆల్మోస్ట్ మనలాగానే ఉంటుంది బ్రేక్ఫాస్ట్ ప్లాటర్ తీసుకుంటే. మలయాళం వాళ్ళకి సంబంధించి కొన్ని పాకెట్స్లో మలయాళం వాళ్ళు డిస్ట్రిబ్యూట్ అయి ఉన్నారు హైదరాబాద్లో. అక్కడికి వెళ్తే మీకు వాళ్ళకి దొరికే ఆపం, ఇడియప్పం లాంటి డిషెస్ అడిషనల్గా దొరుకుతాయి. గుజరాతీ పాపులేషన్ కొందరు కోటి ఏరియాలో సెటిల్ అయి ఉన్నారు. అక్కడ మీకు గుజరాతీ డిషెస్ దొరుకుతాయి, ఈ డోక్లా, ఫాఫడా ఇలాంటివి. మహారాష్ట్రియన్స్ ఉన్న చోట మీకు కొల్హాపురి కైండ్ ఆఫ్ డిషెస్ దొరుకుతాయి. మిసల్ పావ్, పావ్ భాజీ, వడాపావ్ ఇలాంటివి అందుబాటులో ఉన్నాయి.
పావ్ బాజీ,
ఈ మధ్య కొంచెం ఇంటర్నేషనలైజేషన్ అవ్వటం వల్ల జంబో వడాపావ్ లాంటి ఫ్రాంచైజీస్ రావటం వల్ల మీకు మహారాష్ట్రియన్ క్యూజిన్ కూడా అందుబాటులో ఉంది. ఇవి కాక hyderabad నగరంలో ప్రధానంగా యూపీ, బీహార్, హర్యానా, ఢిల్లీ ప్రాంతాల నుంచి అగర్వాల్ ఫ్యామిలీస్ చాలా వచ్చి సెటిల్ అయ్యారు. వాళ్ళు ఉండే ప్రదేశాల్లో అంటే చార్మినార్ ప్రాంతంలో కానీ ఇటు కోటి ప్రాంతంలో కానీ మీకు అగర్వాల్ హల్వాయిలు ఉంటారు. అక్కడ మీకు పూరి పూరి కుర్మా ఇలాంటివి అవైలబుల్ ఉంటాయి, వాళ్ళ శైలిలో వండేవి.
స్వీట్స్ అలాంటివి.
అలాగే కుల్చా చోలా ఇలాంటివి కూడా అందుబాటులో ఉంటాయి అన్నమాట. ఇది ఒక ఎక్స్ట్రీమిటీ అయితే, hyderabad ఆథెంటిక్ డిషెస్ కొన్ని నాన్ వెజిటేరియన్లో మనకి అందుబాటులో ఉన్నాయి.
ఇప్పుడు hyderabad అంటే అందరికీ నాన్ వెజ్ ఒకటే, ఇక్కడ బిర్యానీ ఒకటే ఫేమస్, అందరూ ఇక్కడ hyderabad లో అందరూ ఎక్కువగా నాన్ వెజే తింటారు అనేది అందరి మైండ్లో ఉంది. సో నాన్ వెజే కాకుండా వెజ్ ఐటమ్స్ ఎలాంటివి ఉన్నాయి, అవి ఎక్కడెక్కడ ఏ ఏరియాలో ఎలా అవైలబిలిటీ ఉన్నాయి, వాటి కాస్ట్ ఎలా ఉంటుంది, ఎఫర్ట్ చేయగలరా ప్రతి ఒక్కళ్ళు?
సో hyderabad అంటే నాన్ వెజిటేరియన్ డిషెసే దొరుకుతాయి అనేది ఒక నోషన్ ఉంది, కానీ అది నిజం కాదు. hyderabad లో మనకి vegetarian dishes very much available ఉన్నాయి. ఉదాహరణకి చట్నీస్ మీరు తీసుకున్నా లేదా మినర్వా హోటల్కి వెళ్ళినా కానీ ఇక్కడ మనకి కంప్లీట్ వెజ్ ఫేరే దొరుకుతుంది. ఇవి కొంచెం హై ఎండ్ అనుకుంటే మీకు ప్రతి వీధి చివర ఒక బండి మీద అట్లు వేసేవాళ్ళు, దోశలు వేసేవాళ్ళు, ఇడ్లీ అమ్మేవాళ్ళు, టిఫిన్స్ అమ్మేవాళ్ళు ఉన్నారు.
అలాంటి బళ్ళు ఎక్కువగా కనిపిస్తుంటాయి మనకి.
అక్కడ కూడా మీకు వెజిటేరియనే, అది కంప్లీట్ వెజిటేరియనే దొరుకుతుంది. అలాగే మీరు హై ఎండ్ రెస్టారెంట్స్కి వెళ్ళినా అక్కడ మీకు ఈ మధ్య వీగన్ ఆప్షన్ విడిగా దొరుకుతుంది.
Okay okay
So Jubilee Hills, Banjara Hills, Hitech City, Gachibowli ప్రాంతాల్లో ఉండే కొన్ని కెఫేస్లో మీకు కంప్లీట్ వీగన్, health కాన్షియస్ వాళ్ళకి health కాన్షియస్గా కూడా దొరుకుతుంది.
settled areas.
ఇవి మీకు స్విగ్గీ, జొమాటోలో కూడా అందుబాటులో ఉన్నాయి, ఇంటికే వచ్చి డెలివరీ చేసే విధంగా. సో hyderabad అంటే కేవలం నాన్ వెజ్జే కాదు, వెజ్ డిషెస్ దొరుకుతాయి. ఇంకా చెప్పాలంటే వీగన్ డిషెస్ కూడా ఈరోజు hyderabad లో మనకి దొరుకుతున్నాయి అన్నమాట.
ఓకే. ఇప్పుడు జాబ్ పర్పస్ అని కొంతమంది చాలామంది వచ్చి సెటిల్ అవుతుంటారు. వీళ్ళకి అన్నీ అంటే లో కేటగిరీ వాళ్ళకి, హై కేటగిరీ వాళ్ళకి అందరికీ అవైలబుల్ అయ్యే కాస్ట్లో మనకి ఇవి అవైలబిలిటీ ఉన్నాయా ఈ డిషెస్?
అవును, hyderabad లో తప్పకుండా అన్ అన్ని రకాల వాళ్ళకి అందరి ధరల్లో అందుబాటులోనే మనకి అందుబాటులో ఉన్నాయి. ఉదాహరణకి చీప్ టు చీపెస్ట్ మనం తీసుకుంటే పది రూపాయలు, ఇరవై రూపాయలకి per plate, anything per plate అని అమ్మే కొన్ని షాప్స్ మనకు కనిపిస్తాయి రోడ్ సైడ్వి. రోడ్ సైడ్ బండ్ల మీద పది రూపాయలకి, ఇరవై రూపాయలకి ఏ టిఫిన్ అయినా అని, అట్లు కానీ, దోశలు కానీ, బోండా కానీ, ఉప్మా కానీ, పూరి కానీ ఇవి అందుబాటులో ఉన్నాయి. కొంచెం మధ్యతరగతి వాళ్ళకి ఉడిపి హోటల్స్ వీటి లోపల మీకు పాకెట్ ఫ్రెండ్లీగా within hundred rupees breakfast afford చేయగలుగుతారు. ఫైన్ డైనింగ్ రెస్టారెంట్స్లో అఫ్ కోర్స్ కొంచెం హై ప్రైస్, ఎక్స్పెన్సివ్ మీకు దొరుకుతాయి. సో మీరు ఆర్థికంగా, ఎకనామిక్గా ఏ కేటగిరీ అయినా మీకు చీప్ లెవెల్లో, పాకెట్ ఫ్రెండ్లీగా, బడ్జెట్లో, ఫైన్ డైనింగ్లో ఇలా అన్ని రకాల బ్రేక్ఫాస్ట్ ఆప్షన్స్ ఉన్నాయి hyderabad లో.
ఇక్కడ ఎక్కువగా నైట్ షిఫ్ట్స్కి డ్యూటీలకి వెళ్ళే వాళ్ళు ఉంటారు, IT employees ఎక్కువగా. వీళ్ళకి నైట్ టైం ఏదైనా తినాలనుకుంటే వాళ్ళు వాళ్ళకి ఆ టైమింగ్లో అవైలబిలిటీస్ ఉన్నాయా ఆ టైంలో తిన?
సో hyderabad బ్రేక్ఫాస్ట్ సీన్ తీసుకుంటే పర్టికులర్లీ మీరు మనకి early morning as early as two o'clock three ఓ క్లాక్కి ఓపెన్ అయ్యి రన్ అయ్యే రెస్టారెంట్స్ కూడా ఉన్నాయి. అక్కడ మీకు అథెంటిక్ hyderabad డిషెస్ కొన్ని దొరుకుతాయి. అలాగే మీకు రెగ్యులర్ టిఫిన్ ఫేర్ కూడా ఉంటుంది. ఇవి ఎక్కువగా ఈ IT employees ఉండే ప్రాంతాల్లో కాన్సన్ట్రేట్ అయి ఉన్నాయి.
ఓకే.
తర్వాత hyderabad లో ఉండే ముస్లిం పాకెట్స్ లోపల వాళ్ళు ఎర్లీ మార్నింగ్ నమాజ్ చదవాల్సి ఉంటుంది. నాలుగింటికి ఐదింటికి నమాజ్ చదవాల్సి ఉంటుంది సూర్యోదయానికి ముందే. వాళ్ళకి సదుపాయంగా ఉండే విధంగా నాలుగింటికే మొదలయ్యే రెస్టారెంట్స్ కొన్ని ఉన్నాయి. అవి అక్కడి తర్వాత పాపులర్ అన్నిటికంటే ఫేమస్ రామ్కి బండి కరాచీ బేకరీ దగ్గర ఉంది మోజంజాహి మార్కెట్లో.
అవునవును. హ్మ్. హ్మ్.
It starts around four A M morning.
హ్మ్.
So నాలుగింటి నుంచి అక్కడ రష్ వచ్చేసి అందరూ ఉంటారనమాట, టిఫిన్ తినడానికి వస్తారు.
ఈ మధ్య ఎక్కువగా ఫోర్ ఏఎం బిర్యానీలు అలాంటివి బాగా కనిపిస్తున్నాయి.
Four A M biryani, three A M biryani, five A M biryani, ఇలా పేర్లలోనే ఆ టైంని పెట్టుకొని ఆ టైం నుంచి వాళ్ళు పదకొండింటి వరకు పదింటి వరకు ఉదయం రన్ అయ్యే బిర్యానీ ప్లేసెస్ hyderabad లో ఉన్నాయి, అవి కూడా ఉన్నాయి.
హ్మ్. Two A M, five. హ్మ్. హ్మ్.
సో మార్నింగ్ మీకు వెజిటేరియన్ డిషెస్ నచ్చలేదు, నాన్ వెజ్ తినాలి, వాటికి కూడా మనకి ఆప్షన్స్ hyderabad లో ఉన్నాయి.
అవును. సో గవర్నమెంట్ వీటికి పర్మిషన్ ఇస్తుందంటారా?
యా, ఈ మధ్య గవర్నమెంట్ జిహెచ్ఎంసి వాళ్ళు ఒక లైక్ food కోర్ట్ లాంటిది ఓపెన్ చేశారు. అది మొత్తం రోడ్డు కూడా food పార్క్ లాగా ఉంటుందన్నమాట.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
ఇది మీకు ఏసీ ఘాట్స్ దగ్గర ఉంది, మాసబ్ ట్యాంక్ దగ్గర.
ఓకే. సో hyderabad లో ఏ టైంకి వచ్చినా, ఎప్పుడు ఎవరు వచ్చినా కానీ ఫుడ్కి డోకా ఉండదు అనమాట. ఏ టైంలో అవైలబిలిటీ ఉంటుంది.
యా, సో మీరు కొంచెం ఎఫర్ట్ చేయగలిగితే ఉదాహరణకి గచ్చిబౌలిలో ఇంకా బంజారా హిల్స్లో రోస్ట్ ట్వంటీ ఫోర్ సెవెన్ లాంటి కెఫేస్ ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అక్కడ మీకు మిడ్ నైట్ మెన్యూ విడిగా ఉంటుంది, లేట్ నైట్ మెన్యూ విడిగా ఉంటుంది, ఎర్లీ మార్నింగ్ మెన్యూ విడిగా ఉంటుంది.
ఓకే. హ్మ్.
It's open twenty four seven.
హ్మ్.
అలా కొన్ని కెఫేస్ ఎర్లీ మార్నింగ్ ఓపెన్ అయ్యేవి కూడా ఉన్నాయి.
ఓకే. ఇక్కడ hyderabad లో కొన్ని ముస్లిం ఫ్యామిలీస్ ఉన్నాయి కదా, ఎక్కువగా బయట నుంచి వచ్చి ఇక్కడ ఎప్పుడో సెటిల్ అయిన ఫ్యామిలీస్ ఉన్నారు కదా, వాళ్ళు వాళ్ళకి అథెంటిక్గా ఏమైనా డిషెస్ ఏమైనా ఉంటాయా వాళ్ళకి ఏమైనా సపరేట్గా?
సో hyderabad లో మీరు గమనిస్తే hyderabad మొట్టమొదట వచ్చి ఈ hyderabad సెటిల్మెంట్స్ అన్నీ కూడా ఇరాన్ నుంచి, పర్షియా నుంచి వచ్చాయన్నమాట. సో ఇక్కడ భాషలో కానీ ఇక్కడ ఆర్కిటెక్చర్లో కానీ మీకు ఇరానియన్ పర్షియన్ ఇన్ఫ్లుయెన్స్ కనిపిస్తుంది. అలాగే food కూడా ప్రిడామినెంట్లీ ఇరానియన్ ఇన్ఫ్లుయెన్స్తో ఉందన్నమాట. సో మీకు ఇరాన్లో దొరికే డిషెస్కి కౌంటర్ పార్ట్గా ఇక్కడ ఇండియనైజ్ అయ్యి కొంచెం ఇక్కడ వాళ్ళు మెరుగుపరుచుకొని ఇక్కడ మసాలాలు ఇక్కడ అందుబాటులో ఉండే వంట దినుసులు కలుపుకొని వాటిని ఇంప్రూవైజ్ చేసుకొని ఇక్కడ డిషెస్గా మార్చేసుకున్నారు. బిర్యానీ నిజానికి అక్కడ దొరికే పులావ్కి అక్కడ దొరికే పిలాఫ్కి ఇంప్రూవ్ ఇంప్రూవైజ్డ్ వర్షన్ అనుకోవచ్చు. అక్కడ దొరికే హరీస్కి ఇక్కడ దొరికే హలీం ఇంప్రూవైజ్డ్ వర్షన్, అలాగే అక్కడ దొరికే సూప్కి ఇక్కడ మరగ్ ఇంప్రూవైజ్డ్ వర్షన్.
ఓకే. ఓకే. హ్మ్.
అలా hyderabad లోపల ఉండే Muslim pockets areas like old సిటీలో కానీ, లేదా మెహదీపట్నం దగ్గర కానీ, లేదా సికింద్రాబాద్ వారాసిగూడ వైపు, ముషీరాబాద్ వైపు కానీ, ఈ ఏరియాస్లో మీకు ఉదయం మూడు గంటలకి నాలుగు గంటలకి తెరిచి రన్ అయ్యే రెస్టారెంట్స్ ఉన్నాయి. రాత్రి లేట్ నైట్ వరకు లెవెన్ ట్వెల్వ్ వరకు ఎప్పటి వరకు అయితే మున్సిపల్ పర్మిషన్ ఉందో అప్పటి వరకు రన్ అయ్యే రెస్టారెంట్స్ కూడా ఉన్నాయి.
హ్మ్.
వీటిల్లో కొంచెం regular non veg dishes provide చేసే వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
ఎక్స్ట్రీమ్ నాన్ వెజిటేరియన్ డిషెస్ కూడా కొన్ని ఇక్కడ అందుబాటులో ఉంటాయి అన్నమాట.
ఓకే.
మీటే కాకుండా అక్కడ they make use of other organs of the animal. So మీకు అక్కడ నల్లి నహారి అని దొరుకుతుంది, which is basically bone soup.
హ్మ్. Oh!
So
పాయ ఏదో అంటుంటారు కదా!
hooves కానీ, యానిమల్స్కి సంబంధించిన పాయ కానీ, food కానీ ఇవి అందులో యూస్ చేస్తారనమాట.
హ్మ్.
వాటి హూవ్స్ కానీ వాటి leg part which is discarded.
హ్మ్. ఓహ్!
యూజువల్గా మీట్లో డిషెస్లో వాడని food పార్ట్ని తీసుకెళ్ళి అక్కడ వాడతారనమాట. తర్వాత హెడ్ మీట్ ఇవన్నీ బ్రెయిన్ దొరుకుతుంది అక్కడ.
హుహు. ఓహ్!
వన్ పర్టికులర్ రెస్టారెంట్స్ చార్మినార్ దగ్గర నాయాబ్ రెస్టారెంట్ ఒకటి, ఇంకొకటి విక్టోరియా.
హ్మ్. ఆహా!
ఇవి దాదాపు యాభై ఏళ్ళ నుంచి వంద ఏళ్ళ నుంచి రన్ అవుతున్న రెస్టారెంట్స్ కొన్ని ఉన్నాయి. వాటి లోపల they serve you as a delicacy అనమాట, హెడ్ మీట్ని ఇంకా బ్రెయిన్ని.
ఓహ్!
సో బ్రెయిన్ is like మీకు భేజా ఫ్రై మిగతా జనాలకి ఇష్టం ఉండదు, కానీ కొందరికి అవే డెలికసీస్ అనమాట.
హ్మ్. మామూలుగా చాలా మంది ఇష్టపడరు అది అలాంటియి. హ్మ్.
ఈ రెస్టారెంట్స్లో వాటిని డెలికసీస్గా వాళ్ళు అందిస్తారు.
హ్మ్.
సో మీకు అక్కడ భేజా ఫ్రై దొరుకుతుంది.
ఆ!
అందులో మళ్ళీ వేరియేషన్స్ ఉంటాయి, అది ఫ్రై టైప్గా కర్రీ టైప్గా కుక్ చేసిస్తారు.
హ్మ్.
సో అక్కడ మనకి ప్రధానంగా ఒక బ్రెడ్ ఇచ్చేస్తారు. ఆ బ్రెడ్ స్వీట్ బ్రెడ్ అవ్వచ్చు లేదా సాల్టీ బ్రెడ్ అవ్వచ్చు. నాన్ లేదా రుమాలి రోటీ లాంటివి సాల్ట్ బ్రెడ్స్ ఉంటే, షీర్మల్ అని ఒకటి కొంచెం ఈస్ట్తో షుగరీగా కొంచెం స్వీట్గా ఉండేలాగా, దాన్ని తీయగా ఉండేలాగా బేక్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
అది బన్కి దగ్గరగా ఉంటుంది.
హ్మ్.
సో ఆ షీర్మల్ కొంచెం టఫ్గా ఉంటుంది. దాన్ని ఈ మీట్తో లేదా హెడ్ మీట్తో కుక్ చేసిన గ్రేవీ లోపల పెట్టేసి దాన్ని బాగా నాంచి సోక్ చేసి దాన్ని డెలికసీగా తింటారనమాట వీళ్ళు.
ఓకే. ఇక్కడ కొన్ని ఏరియాలో షవర్మా అని కొన్ని అన్నీ మల్లేపల్లి light.
Yeah yeah shawarma is more of an evening snack.
హుహు.
But బ్రేక్ఫాస్ట్లో కూడా కొందరు ఈ మధ్య తినే అలవాటు ఉంది.
హ్మ్.
రుమాలి రోటీలోనూ సమోలి అని బన్ దానికోసమే సెపరేట్గా తయారు చేసే బన్ లోపల సలాడ్ ఇంకా మీట్ని డోనర్కి, అంటే ఒక సర్కిల్ ఒక సిలిండ్రికల్ ఇది ఉంటుంది, దాన్ని తిప్పుతూ ఉంటారనమాట.
హ్మ్. వాటిలో రోల్ చేసి. హ్మ్. హ్మ్.
ఒకవైపు ఫైర్ ఉండి మంటకి అది కాలుతూ ఉంటే ఆ ఉడికిన మాంసాన్ని నిప్పుల మీద ఉడికించిన ఫీల్ వస్తుంది దానికి.
రైట్. హ్మ్. హ్మ్.
దాన్ని బాగా నీట్గా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి దాన్ని సలాడ్తో కలుపుకొని ఈ బ్రెడ్లో రోల్గా చేసి ఇస్తారనమాట.
హ్మ్.
అది షవర్మా.
హ్మ్.
అది చాలా చోట్ల బ్రేక్ఫాస్ట్ డిష్గా ఉంది, but it is more of an evening snack అనమాట.
ఇక్కడ చాలామంది ఇంటర్నేషనల్ ప్లేయర్స్ వాళ్ళు వీళ్ళు వస్తుంటారు మన దగ్గర టూరిజం కోసం వాటి కోసం. సో వాళ్ళకి అవైలబుల్ అయ్యే ఏమైనా డిషెస్ ఉన్నాయా?
సో మెయిన్గా hyderabadకి టూరిస్ట్ టూరిస్ట్గానే కాకుండా IT work రిలేటెడ్గా కూడా వివిధ దేశాల నుంచి ఇక్కడికి వస్తారు.
హ్మ్. చాలామంది వస్తారు. హ్మ్.
సో వారి కోసమే Chinese cuisine, Japanese cuisine, Thai cuisine, American English ఇవన్నీ కూడా మనకి అందుబాటులో ఉన్నాయి. వీటిలో మెయిన్లీ బ్రేక్ఫాస్ట్ క్యాటర్ చేసేవి కూడా చాలా కెఫేస్ ఉన్నాయి. మీకు కొన్ని రెస్టారెంట్స్లో అయితే కొన్ని కెఫేస్లో ఆల్ డే ఇంగ్లీష్ బ్రేక్ఫాస్ట్ కూడా అందుబాటులో ఉంది.
హ్మ్.
సో hyderabad లోపల ఇది దొరుకుతుంది, ఇది దొరకదని లేదు, అన్నీ ఆల్మోస్ట్ ఈరోజు మనకి దొరుకుతున్నాయి.
అంటే లేదు. హ్మ్.
సో hyderabadలో పేదవాళ్ళకి food అని పాపులర్గా చాలా నవలల్లో, సాహిత్యంలో, సినిమాల్లో చూపించారు. అదేంటంటే ఒకతను వెళ్తాడు, అతని చేతిలో రెండు రూపాయలు మూడు రూపాయలు ఉంటే ఒక టీ ఒక బన్ కొనుక్కుంటాడు ఇరానీ కెఫేలో.
హ్మ్.
ఆ బన్ని టీలో ముంచుకొని తినేస్తాడు.
యెస్.
అదే అతనికి బ్రేక్ఫాస్ట్ అనమాట.
హ్మ్.
ఇంకా అది ముగించుకున్నాక ఆ బన్ టీ తాగేశాక పని కోసం వెతుక్కోవటం వెళ్ళటము వాళ్ళ పని అనమాట. ఇది మీకు చాలా సాహిత్యంలో కనిపిస్తుంది. ముఖ్యంగా hyderabadలో ఉండే పేదవాళ్ళ బ్రతుకుని రిప్రజెంట్ చేయడానికి ఉంది. So Hyderabad is as much pocket friendly to that level that anyone can afford.
హ్మ్. హ్మ్.
కొన్ని hyderabadలో నాన్ అమ్మే ప్లేసెస్ స్పెసిఫిక్గా ఉంటాయి అన్నమాట.
హ్మ్.
ఆ నాన్ అమ్మే ప్లేసెస్లోనే వాళ్ళు పక్కనే రెండు రకాల కర్రీస్ అవైలబుల్ పెడతారు. If it is a well to do place they have several options.
హ్మ్.
But వాళ్ళు మెయిన్గా పెట్టేది ఇదే నల్లి నిహారీ పెట్టేస్తారు అనమాట, which is hoof soup, paya soup అనమాట.
ఓకే. హ్మ్. Bun like. హ్మ్. హ్మ్.
పాయా కూడా కాదు అది actually. Paya is suppose to be dish served in hotels.
హ్మ్.
వీళ్ళు హూఫ్స్ మాత్రమే తీసుకుంటారు. అంటే కాలి గిట్టలు ఉంటాయి కదా, వాటితో మాత్రమే గ్రేవీ తయారు చేస్తారు.
అవునవును. వాటిని ఉడకబెట్టి. హ్మ్. హ్మ్. ఓకే.
సో బేసిక్గా ఏం జరిగిందంటే hyderabadలో నాన్స్ అమ్మే ప్లేసెస్, రెస్టారెంట్స్లో ఇది అన్ని చోట్ల ఉందో లేదో తెలియదు కానీ నాన్స్ అమ్మే ప్లేసెస్ లోపల నేకికి రోటీ అనే ఒక కాన్సెప్ట్ ఉందన్నమాట.
ఓకే.
ఏం జరుగుతుందంటే అక్కడ ఇప్పుడు నేను వెళ్తాను, కొన్ని నాన్ బ్రెడ్స్ కొనుక్కుంటాను తినటానికి.
హ్మ్.
అవి ఫ్లాట్ బ్రెడ్ అనమాట నాన్ అంటే.
హ్మ్.
అది రెక్టాంగులర్ షేప్లో కానీ, హార్ట్ షేప్లో కానీ, బాదం షేప్లో కానీ, ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో వాళ్ళు తయారు చేసి అక్కడ పెడతారు. స్టార్ షేప్లో కూడా నాన్ మనకి దొరుకుతుంది అనమాట.
ఓహ్!
ఇట్స్ బేసికల్లీ మన రొట్టె పిండి ఈస్ట్తో కొంచెం ఉబ్బి ఉంటుంది, దాన్ని వాళ్ళు భట్టి లోపల తయారు చేస్తారు.
హ్మ్. హ్మ్. ఓకే.
సో అది అందువల్ల అది కొంచెం టఫ్ టెక్స్చర్ ఉంటుందన్నమాట. దాన్ని టీలోనో లేక కర్రీలోనో గ్రేవీలోనో ముంచుకొని వేడి పదార్థంలో ముంచినప్పుడు అది కొంచెం నాని తినటానికి వీలుగా కొంచెం మెత్తగా తయారవుతుంది అనమాట.
హ్మ్.
అది అలాగే తినాలంటే కొంచెం గట్టిగా తినటానికి కష్టంగా ఉంటుంది.
హ్మ్.
సో దాన్ని కొంచెం మెత్తగా చేసుకొని తింటారు. అక్కడ ఒక ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్ hyderabadలో జరిగిద్ది. నాన్ షాప్ వాళ్ళు ఆ రోజు స్టాక్ మొత్తం అమ్మేశాక మిగిలిపోయిన వాటిని, అంటే వారు ఒక టైం పెట్టుకుంటారు, ఉదయం పది గంటలకు, ఉదయం తొమ్మిది గంటలకు, తొమ్మిది గంటల వరకు అమ్మేశాక ఎన్ని అమ్మారో అన్ని రొట్టెల్ని వాళ్ళు పేదవాళ్ళకి పంచిపెడతారనమాట.
ఓహ్!
అప్పుడు యాక్చువల్గా అక్కడ ఏం జరిగిద్దంటే నేకికి రోటీ లేదా బాస్కెట్ ఆఫ్ గుడ్నెస్ అని, బాస్కెట్ ఆఫ్ చారిటీ అని కొన్ని చోట్ల డిస్ప్లే చేసి పెడతారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
మనం ఎన్ ఎంత మనీ అయితే ఇస్తున్నామో అది యాక్చువల్లీ కొన్ని కొన్నిసార్లు అడిషనల్ మనీ మనం ఇచ్చినప్పుడు ఆ అడిషనల్ మనీకి పేదవాళ్ళకి పంచిపెడతారనమాట. ఈ కాన్సెప్ట్ hyderabadలో ఉంది.
హ్మ్. Good concept.
so అస్సలు డబ్బులు లేని పేదవాళ్ళకు కూడా బ్రేక్ఫాస్ట్ అందుబాటులో ఉంచేలాగా చేయటం కోసం ఒక పద్ధతి ఉంది.
హ్మ్. ఓకే.
ఇదే తరహాలో వాళ్ళు కొన్ని బిర్యానీ రెస్టారెంట్స్ లంచ్కి డిన్నర్కి కూడా ప్రొవైడ్ చేస్తారు.
హ్మ్.
బట్ బ్రేక్ఫాస్ట్ టైంలో నాన్ రోటీతో ఈ కాన్సెప్ట్ ఉంది. సో మనకి టిఫిన్ సెంటర్స్లో అయితే దోశ, ఇడ్లీ, వడ, ఉప్మా ఇవి దొరుకుతాయి.
ఇవే జనరల్‌గా ఉంటాయి.
వాటితో పాటు కొన్ని చోట్ల స్పెషల్ డిషెస్ దొరుకుతాయి. ఉదాహరణకి చట్నీస్కి వెళ్ళారనుకోండి, అక్కడ మీకు స్టీమ్ దోశ అని ఒకటి చేసి అమ్ముతారు. అది చిరంజీవికి నచ్చిన డిష్ అని వీళ్ళు పాపులరైజ్ చేసుకొని అక్కడ అమ్మటం మొదలుపెట్టారు.
హ్మ్. ఓకే. హ్మ్.
అది కొంచెం దిబ్బరొట్టి టైప్ ఉంటుంది, దాన్ని తేనె పాకంతో సర్వ్ చేస్తారు.
హ్మ్. ఓహ్!
అంటే షుగర్ సిరప్ అడిషనల్గా ఇచ్చి సర్వ్ చేస్తారు.
హ్మ్.
అది ఒక ఇంట్రెస్టింగ్ డిష్ బ్రేక్ఫాస్ట్ డిషెస్లో మనకి hyderabadలో అందుబాటులో ఉంది. తర్వాత hyderabad ఇరానీ కెఫేస్కి వెళ్తే మీరు ఇరానీ కెఫేల్లో షీర్మల్ అని ఒక బ్రెడ్ అమ్ముతారు, అది తీపి బ్రెడ్ అన్నమాట.
హ్మ్.
తర్వాత లుహ్మీ అని ఒక డిష్ అమ్ముతారు. అది బ్రెడ్ని ప్లస్ మీట్ని కలిపేసి కోఫ్తాలాగా తయారు చేసి అది షాలో ఫ్రై అయినా చేస్తారు లేదా డీప్ ఫ్రై అయినా చేసి అమ్ముతారు అనమాట. తర్వాత మీకు ఖజూర్ అని ఒకటి దొరుకుద్ది, అది డైమండ్ షేప్లో కట్ చేసి ఉంటుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
యూజ్డ్ బ్రెడ్ని బిస్కెట్ టైపే కానీ బిస్కెట్ కాదు అది.
బిస్కెట్ లైక్. హ్మ్.
అది యాక్చువల్లీ బిస్కెట్స్ ఇవన్నీ అయిపోయాక వాటిని మొత్తాన్ని మిక్స్ చేసేసి బ్రెడ్ని వీటన్నిటిని మిక్స్ చేసేసి ఒక ఆ వచ్చిన పిండిని డైమండ్ షేప్స్ లోపల చేసుకొని దాంట్లోనే సోంపు, షుగర్ ఇవన్నీ వేసేసి దాన్ని వేపేసి ఇస్తారనమాట.
ఆ కేటగరీలోనే పెడతారు వాళ్ళు. ఆ! న్యూ డిష్ ఒకటి తయారు. హ్మ్. ఆ!
ఆ ఖజూర్ అనేది ఒకటి ఉంటుంది ఎక్కువగా. సమోసాలు అన్ని చోట్ల ఉంటాయి, కచోరీలు అన్ని చోట్ల ఉంటాయి.
హ్మ్.
తర్వాత టీతో అకంపెనీయింగ్గా ఇస్తారు. కానీ నిజానికి ఇవన్నీ బ్రేక్ఫాస్ట్గా కొందరు కన్జ్యూమ్ చేసేస్తారనమాట.
హ్మ్.
పనికి వెళ్ళే ఒత్తిడి లోపల పని చేసేందుకు వెళ్తూ వెళ్తూ బ్రేక్ఫాస్ట్ కోసమని ఒక ఇరానీ కా కెఫేలో ఆగి కొంచెం టీ తాగి కొంచెం ఉస్మానియా బిస్కెట్ తిని లేదా ఒక సమోసా తిని, అది ఆనియన్ సమోసా అవ్వచ్చు, ఆలు సమోసా అవ్వచ్చు, అది తింటారు.
టీ తాగి కొంచెం హ్మ్. హ్మ్.
కొందరేమో ఈ ఖజూర్ తింటారు, which is a diamond shape dish.
హ్మ్. Right.
ఒక ట్రయాంగులర్ షేప్లోనో డైమండ్ షేప్లోనో ఉంటుంది. అది బేసికల్లీ బ్రెడ్ ఇంకా యూజ్డ్ బ్రెడ్ లేదా
హ్మ్. అయి మోస్ట్‌లీ ఇరానీ కేఫ్‌లోనే దొరుకుతాయనుకుంటా బయట కదా!
ఇరానీ కేఫ్లోనే దొరుకుతుంది.
హ్మ్.
అప్పటి వరకు లైక్ పాడైపోయినవి కావు కానీ అమ్ముడవ్వని టోస్ట్లు కానీ బ్రెడ్ కానీ వీటన్నిటిని కలిపి వాటిలో పంచదార వేసేసి చేసే ఒక డిష్ అనమాట.
ఓకే.
అది ఎంత పాపులరైజ్ అయిందంటే దానికోసమే విడిగా మళ్ళీ తయారు చేయటం మొదలుపెట్టారు.
హుహుహు.
తర్వాత ఇరానీ కెఫేస్ అన్నింటిలో కూడా రకరకాల బిస్కెట్స్ ఈ మధ్య తయారు చేయటం పాపులర్ అయిందనమాట. ఉస్మానియా బిస్కెట్ ఒక్కటే దొరికేది ఒకప్పుడు, కానీ ఈ రోజు వెళ్తే మీకు చాంద్ బిస్కెట్ దొరుకుతుంది, వేరు వేరు ఫ్లేవర్స్ లోపల బిస్కెట్స్ దొరుకుతున్నాయి.
అవును. హ్మ్. సాల్ట్ బిస్కెట్ అని.
వాటి మీద లైక్ గార్నిషింగ్తో లేదా వాటి మీద క్యాష్యూ పెట్టి, బాదాం పెట్టి, పిస్తా పెట్టి అలా బిస్కెట్స్ అమ్మటం మనం కన్ కనిపిస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇవి మెయిన్ డిషెస్ అయితే కొంచెం సైడ్ డిషెస్గా మీకు మార్నింగ్ మార్నింగే ఈ మధ్య ప్యారడైజ్ లోపల కానీ లేదా ప్యారడైజ్లో మెయిన్గా you get naan with omelette బ్రేక్ఫాస్ట్కి.
హుహు. ఓహ్! హ్మ్.
Then you అదే ప్యారడైజ్ లోపల మీకు they serve something called gurda bhaji, which is like లివర్ని ఒక లీఫీ వెజిటబుల్ని కలిపి కుక్ చేస్తారనమాట.
హ్మ్. లో కలిపి హ్మ్.
అఫ్కోర్స్ భేజా ఫ్రై ఎలాగో అక్కడ దొరుకుతుంది.
హ్మ్.
ఇంకా మెయిన్ డిష్ ఇవన్నీ బ్రేక్ఫాస్ట్వే.
ఇవన్నీ బ్రేక్‌ఫాస్ట్‌లోనే. హుహుహు.
సో బిర్యానీ బ్రేక్ఫాస్ట్కి తినేవాళ్ళు చాలామంది ఉన్నారు.
ఆ! హుహు.
సో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి బిర్యానీ అమ్మే ప్లేసెస్ ఉన్నాయి.
హ్మ్.
కొన్ని pockets of Hyderabad where people from Bengaluru, అంటే people from Karnataka basically, Hyderabad Karnataka అనే రీజియన్ మనకు ఉంది.
హ్మ్. అవును.
బీజాపూర్, బీదర్ ఈ ఏరియాస్ నుంచి వచ్చి హైదరాబాద్లో సెటిల్ అయిన పాకెట్స్ లోపల మీకు ఎర్లీ మార్నింగ్ కిచిడి టైప్ అమ్ముతారనమాట, కుష్కా అనే పేరుతో.
హ్మ్. ఓకే.
సో కుష్కా చికెన్ ఫ్రై ఇలా దొరుకుతాయి అన్నమాట.
హుహు. హ్మ్.
సో మీకు ఈ హైటెక్ సిటీ నుంచి బోరబండ వెళ్ళే దగ్గర సైట్ త్రీ ఏరియా లోపల there are some restaurants, కొన్ని రెస్టారెంట్స్ ఉన్నాయి.
హ్మ్.
వాళ్ళు కన్ కర్ణాటక నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయిన వాళ్ళు వాళ్ళు కుష్కా అండ్ చికెన్ ఫ్రై లాంటివి అమ్ముతారనమాట. తర్వాత ఆగాపురా లోపల తహరీ అనే ఒక డిష్ పొద్దు పొద్దున్నే మనకి ఇస్తారనమాట.
హ్మ్. Okay.
Tehari biryani almost similar, కాకపోతే బిర్యానీ కొంచెం డ్రైగా ఉంటుంది తినటానికి.
హ్మ్.
దాంతోపాటు మనం ఏదైనా కూర కలుపుకొను, రాయితా కలుపుకొను తింటాము.
హ్మ్.
తహరీలో ఏం చేస్తారంటే కూర లాగానే వండేసి దాంట్లోనే రైస్ పోసేసి, దాంట్లోనే మీట్ పోసేసి, దాంట్లోనే మీట్, రైస్, కర్రీ మొత్తం కలిపి వండేస్తారు.
ఓకే. జ్యూసీ టైప్‌లో ఉంటుంది. హ్మ్.
ఎస్, అది కొంచెం జ్యూసీగా కొంచెం వెట్గా ఉంటుందన్నమాట తినేటప్పుడు.
హ్మ్.
సో ఇంకేమీ దాంతో కలుపుకొని తినాల్సిన అవసరం లేకుండా తయారు చేస్తారనమాట.
నా అవసరం లేదు. హ్మ్.
ఈ తహరీ ఒకటి మెయిన్ డిష్ హైదరాబాద్లో మనకి అందుబాటులో ఉన్న వాటి లోపల.
ఓకే. హ్మ్.
ఇవి కాక బ్రేక్ఫాస్ట్కి ఈ అగర్వాల్స్ వీళ్ళు తయారు చేసే దాంట్లో మీకు పూరితో పాటు చోలా ఉంటుంది.
చోలా బతూరా సంథింగ్ అంటారు కదా!
చోలా భటూరా అంటారు దాన్ని. భటూరా అంటే పూరి లాగానే చేస్తారు, వేరే డోతో తయారు చేస్తారనమాట.
ఓకే.
గోధుమ పిండి, మైదా కాకుండా దాన్ని వేరే ఫ్లోర్స్ కూడా కలిపి తయారు చేసేదాన్ని భటూరా అంటారు.
ఓహో!
సో దాంతోపాటు చోలా కర్రీ దొరుకుతుంది.
హ్మ్.
తర్వాత కుల్చా అని ఒక స్పెషల్ టైప్ ఆఫ్ బ్రెడ్ కూడా ఢిల్లీ ఆ సైడ్ ఎక్కువ పాపులర్.
హ్మ్.
ఈ మధ్య hyderabadలో కూడా అది అందుబాటులో ఉంది.
ఓకే. హ్మ్.
So I think Niloufer is serving that.
ఓహో!
నీలోఫర్లో మీకు దొరుకుతుంది కుల్చా చోలే అండ్ పూరి చోలే దొరుకుతుంది, చోలే భటూరే దొరుకుతుంది.
కుల్చా. హ్మ్. హ్మ్.
సో ఇది మెయిన్ డిష్. ఇంకొకటి hyderabadలో స్పెషల్గా ఈ ఇరానీ కేఫ్స్లో పూరితో పాటు ఒక కర్రీ సర్వ్ చేస్తారు.
హ్మ్.
అది ప్రిపరేషన్ కూడా చాలా గమ్మత్తుగా ఉంటుంది. It's like mix of onions, potatoes, tomato, ఈ మూడు వేసేసి ఏదో వండేసినట్టు చేస్తారు.
okay. హ్మ్. జనరల్‌గా మనం కుర్మా ఏదో అంటాం కదా!
కానీ కుర్మా లాగా ఉంటుంది, కానీ అది <laughs> కుర్మా కాదు యాక్చువల్లీ, అన్నీ కలిపి చేసేసిన డిష్ అది.
స్ లైక్ హ్మ్. హ్మ్.
But it comes out well.
హ్మ్.
ఇవి మెయిన్ hyderabadలో దొరికే బ్రేక్ఫాస్ట్ డిషెస్. మీరు లైక్ ఆల్ డే బ్రేక్ఫాస్ట్కి వెళ్ళినప్పుడు అక్కడ దొరికే ఇంగ్లీష్ బ్రేక్ఫాస్ట్ లో కూడా స్ప్రెడ్ చాలా బాగుంటుంది.
హ్మ్.
అంటే బయట వెళ్ళి మీరు తిన్నా, hyderabadలో తిన్నా దానికి పోర్షన్స్ వైజ్ కానీ, ఆ తర్వాత టేస్ట్ వైజ్ కానీ hyderabad చాలా మెరుగ్గా ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఇది నేను చెప్పగలను.
హ్మ్.
అంటే మీరు బయట తినే బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్కి hyderabadలో తిన్నప్పుడు మీకు పోర్షన్ ఎక్కువ దొరుకుతుంది, ఫస్ట్ టేస్ట్ ఎక్కువ ఉంటుంది, పాకెట్ ఫ్రెండ్లీ ఉంటుంది.
ప్రతిదాన్ని. హ్మ్. రైట్.
సో
సో, తక్కువలో మనకన్నీ అవైలబిలిటీ ఉంటాయి.
యా.
బెటర్ ఆప్షన్ అన్నమాట.